Hi friends, Kim Jong Un policies నచ్చక ఒక నార్త్ కొరియా సోల్జర్ బోర్డర్ దాటడానికి జీప్లో వేగంగా వెళుతున్నాడు. ఎలా అయినా నార్త్ కొరియా నుంచి ఎస్కేప్ అవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకవేళ ఎస్కేప్ అవడంలో విఫలమైతే ఖచ్చితంగా చనిపోతాను అనే విషయం కూడా ఆ సోల్జర్కి తెలుసు. కానీ ఈ సోల్జర్ ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏంటి? ఈ విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు నార్త్ కొరియా దేశాన్ని ప్రపంచపు అతిపెద్ద జైలు అని ఎందుకంటారు? ఈ దేశం నుంచి ప్రాణాలతో బయటపడడం ఎందుకు అంత కష్టం అవుతుంది? ఈ విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. Permission లేకుండా నార్త్ కొరియా నుంచి బయటకు వెళ్లడం కిమ్ జాంగ్ ఉన్ దృష్టిలో నేరం అవుతుంది. ఇలాంటి నేరం చేసిన వాళ్లను జీవితాంతం జైల్లో పెడతారు లేదా మరణ శిక్ష విధిస్తారు. అంతేకాదు, నార్త్ కొరియా దేశం లోపల కూడా ప్రజలు ఒక ప్రావిన్స్ నుంచి ఇంకో ప్రావిన్స్కి వెళ్లడం కూడా ఇల్లీగల్ అవుతుంది. ప్రపంచం మొత్తంలో అత్యంత దారుణమైన human rights record North Korea దగ్గరే ఉంది. దీన్ని దాదాపుగా ప్రపంచంలో ఉన్న అన్ని ఆర్గనైజేషన్స్ కూడా నమ్ముతాయి. నార్త్ కొరియాలో ఉండే మగవాళ్ళు వారి జీవితకాలంలో కనీసం పది సంవత్సరాలైనా నార్త్ కొరియా మిలిటరీలో పనిచేయాలి. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లాంటి ఎలాంటి హ్యూమన్ రైట్స్కి కూడా నార్త్ కొరియాలో స్థానం ఉండదు. మీడియా అంతా కూడా అక్కడ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది. ఒకవేళ మీ బంధువుల్లో ఎవరైనా నేరం చేస్తే దానికి శిక్ష మీ కుటుంబానికి కూడా పడొచ్చు. ఇలాంటి ఒక చట్టం ప్రపంచంలో మరెక్కడా కూడా లేదు. రెండు వేల తొమ్మిదిలో తల్లిదండ్రుల వద్ద బైబిల్ ఉండడంతో తొమ్మిది సంవత్సరాల వయసున్న పిల్లాన్ని కూడా జైల్లో వేశారు. ఎందుకంటే నార్త్ కొరియాలో ఏదైనా రిలీజియన్ని ఫాలో అవ్వడం కూడా నేరం కిందే భావిస్తారు. బయట ప్రపంచం నుంచి ఎవరైనా ఫారినర్స్ ఈ దేశానికి రావడం కూడా చాలా కష్టం అవుతుంది. ఒకవేళ పర్మిషన్ దొరికినా కూడా ఫారినర్ నార్త్ కొరియాలో అడుగు పెట్టినప్పటి నుంచి వెళ్లేంత వరకు అతన్ని గమనిస్తారు. ఫారినర్స్కి నార్త్ కొరియా అంతా తిరగడానికి పర్మిషన్స్ ఉండవు. గవర్నమెంట్ బయట ప్రపంచానికి ఏదైతే చూపించాలి అనుకుంటుందో కేవలం అలాంటి ప్లేసెస్ మాత్రమే ఫారినర్స్ చూడగలుగుతారు. ఎవరైనా ఫారినర్ అక్కడ లోకల్ లాకి అగెనిస్ట్గా ఉంటే వాళ్ళకి కూడా మరణ శిక్ష విధిస్తారు. ఒటో వాంబర్ అనే వ్యక్తికి అదే జరిగింది. ఈయన ఒక యుఎస్ సిటిజన్. రెండు వేల పదిహేనులో నార్త్ కొరియాని విజిట్ చేశారు. తాను ఉంటున్న హోటల్లో గవర్నమెంట్కి చెందిన ప్రోపగాండా పోస్టర్ తీసేశాడు అని రెండు వేల పదహారులో అతన్ని అరెస్ట్ చేశారు. ఈ నేరానికి గాను ఆయనకి పదిహేను సంవత్సరాల జైలు శిక్ష వేశారు. అయితే జైల్లో సంవత్సరం కూడా గడపక ముందే ఒటో వార్మ్బ్రర్ కోమాలోకి వెళ్ళిపోయాడు. దాంతో ఆయన్ను అమెరికా పంపించేశారు. అమెరికాకి వెళ్ళిన కొద్ది రోజుల్లోనే ఆయన చనిపోయాడు. నార్త్ కొరియా జైల్లో ఈయనకి ఏం జరిగింది అని ఇంతవరకు ఎవ్వరికీ తెలియదు. అందుకే నార్త్ కొరియా ప్రపంచంలోనే అతిపెద్ద జైలు అంటారు. అక్కడ ప్రజలు స్వేచ్ఛగా ఉన్నప్పటికీ బానిసలుగా జీవిస్తారు. అందుకే నార్త్ కొరియా ప్రజలు దేశం నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ దేశం నుంచి ప్రాణాలతో బయటపడడం అంత సులభమేం కాదు. అందుకు ముఖ్య కారణం నార్త్ కొరియా జియోగ్రఫీ అని చెప్పాలి. నార్త్ కొరియాకి వెస్ట్లో ఎల్ఓసి మరియు ఈస్ట్లో సీ ఆఫ్ జపాన్ ఉన్నాయి. ఈ రెండు చోట్ల నార్త్ నేవీ ఉంటుంది. ఏదైనా ఇల్లీగల్ బోట్ అక్కడికి రావడం ఇంపాసిబుల్ అవుతుంది.
సౌత్లో సౌత్ కొరియా ఉంది. ఇక్కడ నార్త్ కొరియాకి అతిపెద్ద శత్రు దేశం అదే. నార్త్ కొరియా నుంచి బయటపడాలంటే సౌత్ కొరియాకి వెళ్లడం తప్పితే ఇంకో మార్గం లేదు. South Korea developed and free మాత్రమే కాదు, నార్త్ కొరియా సిటిజన్ వీళ్ళు సొంత వాళ్ళుగా భావిస్తారు. ఎవరైనా నార్త్ కొరియా సిటిజన్ మిలిటరీని దాటి సౌత్ కొరియాలోకి వెళ్ళగలిగితే ఆ రోజుతో ఆ వ్యక్తి జీవితం మారిపోతుంది. కానీ నార్త్ కొరియా నుంచి ప్రాణాలతో బయటపడినప్పుడే అది సాధ్యం. అయితే బోర్డర్ దాటడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఎందుకంటే బోర్డర్ దగ్గర సెక్యూరిటీ ఎంత టైట్గా ఉంటుందంటే ఒక చిన్న చీమకి కూడా బోర్డర్ దాటడం చాలా చాలా కష్టం. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో రెండు వేల పదిహేనులో రికార్డ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక నార్త్ కొరియన్ సోల్జర్ జీప్లో వేగంగా బోర్డర్ని దాటి సౌత్ కొరియాలోకి ఎంటర్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు. బోర్డర్కి రక్షణగా ఉన్న గార్డ్స్ అది గమనించి జీప్ని చేజ్ చేస్తూ ఫైరింగ్ మొదలుపెట్టారు. అప్పుడు ఆ సోల్జర్ జీప్ని వదిలేసి బోర్డర్ వైపుకి పరిగెత్తాడు. కానీ నార్త్ కొరియా సోల్జర్స్ అతని మీద బుల్లెట్ల వర్షం కురిపించారు. అయితే ఆ సోల్జర్ ఎలాగోలా సౌత్ కొరియాలో ఎంటర్ అయిపోయాడు. కానీ అప్పటికే ఆయన బాడీలో చాలా బుల్లెట్లు తగిలాయి. ఆ తర్వాత సౌత్ కొరియా సోల్జర్స్ అతన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. నార్త్ కొరియాకి చెందిన సివిలియన్స్ కూడా ఇలాంటి ప్రయత్నాలే చేశారు. ఇలా ప్రయత్నించిన వారిలో చాలా మంది చనిపోయారు. అదృష్టం కొద్దీ సౌత్ కొరియా చేరుకున్నప్పటికీ బుల్లెట్ గాయాల వల్ల ఎక్కువ సమయం జీవించలేకపోయారు. నార్త్ కొరియా నుంచి డైరెక్ట్గా సౌత్ కొరియాకి పారిపోవడం అంటే ప్రాణాలతో చెలగాటం ఆడినట్లే. ఎందుకంటే నార్త్ కొరియా గవర్నమెంట్ బోర్డర్ దగ్గర దాదాపుగా ఏడు లక్షల యాభై వేల మంది సోల్జర్స్ కాపలాగా పెట్టింది. అంతేకాదు, బోర్డర్ దగ్గర బార్బెడ్ వైర్స్, ఫెన్సెస్ మరియు ల్యాండ్ మైన్స్ పెట్టారు. సౌత్ కొరియాలో ఎంటర్ అవ్వడానికి ఇంకో మార్గం నార్థరన్ బోర్డర్ అవుతుంది. నార్త్ కొరియా యొక్క నార్త్లో చైనా మరియు రష్యా బోర్డర్స్ టచ్ అవుతాయి. ఈ మార్గంలో తప్పించుకోవడం మొదట మార్గంతో పోలిస్తే కొంచెం సులభం అవుతుంది. అలానే ఈ మార్గంలో కష్టాలు అడ్డంకులు ఉండవని కాదు. రష్యా, చైనా దేశాలు నార్త్ కొరియాకి శత్రు దేశాలు. అందుకని రెండు దేశాల నుంచి దాడి జరగడం చాలా తక్కువ. అందుకని నార్థరన్ బోర్డర్ దగ్గర మిలిటరీ ప్రొటెక్షన్ కొంచెం తక్కువగా ఉంటుంది. అయితే పదమూడు వందల కిలోమీటర్స్ ఉన్న ఈ నార్థరన్ బోర్డర్ అంతా పెద్ద పెద్ద పర్వతాలు అలాగే భయంకరమైన అడవులతో నిండుంది. అంతేకాదు, నార్త్ కొరియా బోర్డర్కి మరియు చైనా బోర్డర్ మధ్య టుమెన్ మరియు ఎలో నదులు ప్రవహిస్తూ ఉంటాయి. అంటే ఎవరైనా చైనా బోర్డర్ దగ్గరికి చేరుకున్నా కూడా వాళ్ళు ఆ నదులను దాటాల్సి ఉంటుంది. అందుకోసం ఎఫెక్టర్స్ మరియు స్మగ్లర్స్ వింటర్ సీజన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వింటర్లో ఈ రెండు నదులు కూడా ఫ్రీజ్ అయిపోతాయి. అప్పుడు ఫ్రీజ్ అయిన రివర్ పై నుంచి నడుచుకుంటూ బోర్డర్ క్రాస్ చేయొచ్చు. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ మార్గం ద్వారా బోర్డర్ క్రాస్ చేయొచ్చు. ఎందుకంటే సమ్మర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ నదుల్లో ఉండే నీటి లెవెల్ చాలా తక్కువగా ఉంటుంది. ఆ మార్గం ద్వారా రష్యా లేదా చైనాలో అడుగు పెట్టినప్పటికీ ఆ దేశాల్లో పట్టుబడితే వెంటనే వాళ్ళు అరెస్ట్ చేసి తిరిగి నార్త్ కొరియా గవర్నమెంట్కి అప్పగిస్తారు. ఆ తర్వాత నార్త్ కొరియా ఏం చేస్తుందో మనందరికీ బాగా తెలుసు. చైనా లేదా రష్యా చేరుకోవడంతో పని అయిపోలేదు. మళ్ళీ అక్కడి నుంచి కూడా ఏదో ఒక సురక్షితమైన దేశానికి వెళ్లాల్సి ఉంటుంది. చైనాకి సౌత్లో మయన్మార్ మరియు లాస్ దేశాలున్నాయి. అయితే ఈ రెండు దేశాల్లో కూడా నార్త్ కొరియా సిటిజన్ పట్టుబడితే వారిని ఈ రెండు దేశాల గవర్నమెంట్స్ తిరిగి నార్త్ కొరియాకి పంపించేస్తాయి. అంటే ఇప్పుడు థాయిలాండ్, వియత్నాం మరియు మంగోలియా దేశాలు మాత్రమే ఇంకా ఆప్షన్లో ఉన్నాయి.
ఈ మూడు దేశాల డైరెక్ట్ బోర్డర్ చైనాతో టచ్ అవుతుంది. ఒక విధంగా ఈ మూడు దేశాలు నార్త్ కొరియా సిటిజన్స్కి సేఫ్ ప్లేసెస్ అవుతాయి. ఎందుకంటే ఈ మూడు దేశాల్లో ఎవరైనా పట్టుబడితే వారిని నార్త్ కొరియా కాకుండా సౌత్ కొరియాకి పంపిస్తారు. వన్స్ సౌత్ కొరియాకి చేరిపోతే వాళ్ళు ప్రమాదం నుంచి బయటపడినట్లే. అందుకే నార్త్ కొరియా నుంచి బయటపడాలి అనుకున్న వాళ్ళు చైనా లేదా రష్యాకి వచ్చి అక్కడి నుంచి ఎవరికీ పట్టుబడకుండా థాయిలాండ్, వియత్నాం మరియు మంగోలియా దేశానికి చేరుకుని అక్కడ అథారిటీస్కి వాలంటీర్గా సరెండర్ అయిపోతే వాళ్ళు సౌత్ కొరియాకి పంపించేస్తారు. దాంతో నార్త్ కొరియా సిటిజన్స్ సౌత్ కొరియాలో తమ కొత్త జీవితాన్ని మొదలు పెట్టొచ్చు. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ముప్పై నాలుగు వేల మంది నార్త్ కొరియా నుంచి సౌత్ కొరియాకి వెళ్లడంలో సఫలమయ్యారు. నిజానికి ఒకానొక సమయంలో నార్త్ కొరియాకి సోవియట్ యూనియన్ సపోర్ట్ ఉండేది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ కొలాప్స్ అయిన తర్వాత నార్త్ కొరియాకి సపోర్ట్ అక్కడితో ఎండ్ అయిపోయింది. అలాగే అమెరికా కూడా నార్త్ కొరియా మీద ఎన్నో నిషేధాలను విధించింది. దాంతో నార్త్ కొరియాలో ఉండే ప్రజల పరిస్థితి దారుణంగా మారింది. తినడానికి తిండి, దాహం తీర్చుకోవడానికి నీళ్లు కూడా లభించేవి కాదు. అందువల్ల బేసిక్ నీడ్స్ అందక దాదాపు ముప్పై ఐదు లక్షల మంది చనిపోయారు అని రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఆ విధంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత చాలామంది నార్త్ కొరియా సిటిజన్లు అక్కడి నుంచి పారిపోవాలని నిర్ణయం తీసుకున్నారు. అలా అప్పటి నుంచి ప్రతి సంవత్సరం నార్త్ కొరియా నుంచి పారిపోతున్న వారి సంఖ్య పెరుగుతూ వచ్చింది. నార్త్ కొరియా కరువు అంతరించినప్పటికీ ఇలా పారిపోతున్న వారి సంఖ్య మాత్రం తగ్గడం లేదు. రెండు వేల తొమ్మిదిలో అయితే రికార్డు స్థాయిలో మూడు వేల మంది తప్పించుకున్నారు. రెండు వేల పది రెండు వేల పదకొండులో కూడా దాదాపుగా ఇంతే మంది తప్పించుకున్నారు. కానీ రెండు వేల పన్నెండులో మాత్రం సడన్గా ఈ సంఖ్య యాభై శాతానికి పడిపోయింది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత నుంచి నార్త్ కొరియాని రూల్ చేసిన ప్రెసిడెంట్ మరణించారు. దాంతో తన కొడుకు అయిన కిమ్ జాంగ్ ఉన్ గద్దె ఎక్కాడు. పవర్లోకి రాగానే స్మగ్లింగ్ మరియు దేశం నుంచి పారిపోతున్న వారి మీద ఛార్జ్ తీసుకున్నాడు. నార్త్ బోర్డర్ అంతా కూడా సిగ్నల్ జామర్స్ను ఇన్స్టాల్ చేయించాడు. అంతేకాకుండా ఇంటెలిజెన్స్ మానిటరింగ్ను కూడా చాలా వరకు పెంచాడు. బోర్డర్ వద్ద ఫెన్స్లు పెట్టి మిలిటరీ పెట్రోలింగ్ కూడా పెంచేశాడు. చైనా, రష్యాలతో కూడా మాట్లాడి వారి వైపు నుంచి ప్రొటెక్షన్ పెంచేలా చేశాడు. అందువల్ల చైనా బోర్డర్లో సర్వేలెన్స్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసింది. ఇలాంటి ఎన్నో చేంజెస్ వల్ల నార్త్ కొరియా సిటిజన్కి చైనా బోర్డర్ దాటడం చాలా కష్టంగా మారింది. నార్త్ కొరియా నుంచి తప్పించుకోవడానికి డబ్బులు తీసుకుని సహాయం చేసే బ్రోకర్స్ వాళ్ళ రేట్ని కూడా అమాంతం పెంచేశారు. రెండు వేల ఏడులో చైనీస్ బ్రోకర్స్ ఈ పనిని రెండు వేల డాలర్స్తో చేసేవాళ్ళు. కానీ రెండు వేల పదిహేడు నుంచి ఒక్కొక్కరి దగ్గర పదిహేను వేల డాలర్స్ ఛార్జ్ చేస్తున్నారు. చాలామంది నార్త్ కొరియా సిటిజన్స్కి సంవత్సరం అంతా కష్టపడితే కానీ రెండు వేల డాలర్స్ సంపాదించడం కష్టం. అలాంటి వారికి ఇంత ఎక్కువ డబ్బులు కూడబెట్టడం ఇంపాసిబుల్. అందుకే కిమ్ జాంగ్ ఉన్ పవర్లోకి వచ్చిన తర్వాత నుంచి నార్త్ కొరియా నుంచి తప్పించుకునే వాళ్ళ సంఖ్య దాదాపుగా తగ్గుతూ వస్తుంది. అలా రెండు వేల పంతొమ్మిదిలో కేవలం వెయ్యి మంది మాత్రమే అక్కడి నుంచి తప్పించుకోగలిగారు. తర్వాత రెండు వేల ఇరవైలో నార్త్ కొరియా నుంచి పారిపోవడం ఇంపాసిబుల్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో చైనాలో కోవిడ్ డిటెక్ట్ అవడం వల్ల నార్త్ కొరియా తన బోర్డర్స్ అన్నిటినీ ప్రపంచం నుంచి ఐసోలేట్ చేసేసింది. కోవిడ్ కేసెస్ ఒక్కటి కూడా నార్త్ కొరియాలోకి ఎంటర్ అవ్వకూడదని ఇలా చేయడం మొదలుపెట్టింది.
అందువల్ల నార్త్ కొరియా నుంచి బయటపడే దారులన్నీ మూసుకుపోయాయి. ఆ సమయంలో ఇలా చేయడం నార్త్ కొరియాకి అత్యంత అవసరం అవుతుంది. ఎందుకంటే నార్త్ కొరియాలో ఉన్న నలభై రెండు శాతం పాపులేషన్కి ఈ రోజుకి కూడా తినడానికి తిండి లేదు. అంటే కోవిడ్ నైన్టీన్ వైరస్ తట్టుకునే శక్తి వారి దగ్గర ఉండదు. దీంతోపాటు ఆగస్ట్ రెండు వేల ఇరవైలో నార్త్ కొరియా మిలిటరీ పెట్రోలింగ్ గార్డ్స్కి షూట్ టు కిల్ ఆర్డర్స్ ఇచ్చింది. అంటే ఎవరైనా బార్డర్ దాటడానికి ప్రయత్నిస్తే కాల్చి పడేయమనే ఆర్డర్స్. అందుకే గత మూడు సంవత్సరాలుగా నార్త్ కొరియా నుంచి ఎవ్వరూ తప్పించుకోవడానికి ప్రయత్నించలేదు. ఈ విధంగా నార్త్ కొరియా ఒక పెద్ద జైల్లా మారిపోయింది. ఇక్కడ ప్రజలు ఏ రిలీజియన్ని ఫాలో అవ్వకూడదు, అలాగే బయట ప్రపంచంతో కనెక్ట్ అవ్వకూడదు. ఇక్కడ ఇంటర్నెట్ కూడా కేవలం గవర్నమెంట్ అఫీషియల్స్ మాత్రమే ఉపయోగిస్తారు. నార్త్ కొరియా దేశంలో ఏం జరిగినా కూడా అది బయట ప్రపంచానికి అస్సలు తెలియదు. ఇక్కడ ఉరి తీయడం లాంటి శిక్షలుండవు. డైరెక్ట్గా తుపాకీతోనే అందరి ముందు కాల్చి పడేస్తారు. సౌత్ కొరియాలో ఉండే రిలేటివ్స్తో ఫోన్లో మాట్లాడడం కూడా నార్త్ కొరియాలో నేరం అవుతుంది. ఈ విషయాలన్నిటి గురించి పూర్తి ప్రపంచానికి తెలుసు, కానీ ఎవ్వరూ ఏం చేయలేరు. ఎందుకంటే సోవియట్ యూనియన్ నార్త్ కొరియాకి న్యూక్లియర్ టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేసింది. అందువల్లే అమెరికా లాంటి సూపర్ పవర్ కూడా నార్త్ కొరియా మీద నిషేధం విధించడం తప్ప ఇంకేం చేయలేకపోతుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.